Welcome to my I D T V. Telangana Pradesh ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కూతాడి కుమార్ గారు, ప్రధాన కార్యదర్శి నల్గొండ శ్రీనివాస్ గారు, కోశాధికారి బుధానాపురం రఘు గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై ఎనిమిది నాలుగు ఇరవై ఇరవై నాలుగు రాష్ట్ర కమిటీ సమావేశంలో తీర్మానం చేసిన ముఖ్యాంశాలు. తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ పదిహేడు అభ్యర్థులకు మద్దతుగా వారికి అండగా చెలో యాప్రాలో జరగబోయే ఏకలవ్య ఆత్మగౌరవ సమ్మేళనకు పెద్ద ఎత్తున జన సమీకరణ సభ తేదీ సున్నా ఆరు సున్నా ఐదు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం సోమవారం సాయంత్రం నాలుగు గంటలకి జరగబోయే సభకు ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. మేడ్చల్ జిల్లా స్థానిక ఎరుకల ప్రజలు, మేధావులు, యువకులు, మహిళలు వారి హక్కుల సాధనకై ఐకమత్యంతో ముందుకు సాగాలి. అనేక సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ప్రతి ఎరుకల సం కాంగ్రెస్ కార్యకర్త గ్రామీణ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వారిని గుర్తించి అధిష్టానం ప్రతి ఎరుకల కార్యకర్తకు గ్రామీణ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఉన్నతమైన పదవులను ఇచ్చే విధంగా వారిని గుర్తించాలి. ప్రభుత్వం ప్రకటించిన ఏకలవ్య కార్పొరేషన్ వెంటనే నియమించే ప్రక్రియని ప్రారంభించాలి. ఆనాడు ఆంధ్ర విభజన చట్టంలో పొందుపరిచిన తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులైనటువంటి తెలంగాణలో ఎరుకల సామాజిక వర్గానికి వారి జనాభా ప్ర ప్రతిపాదికంగా రాజకీయ వాటా, విద్యలో సమాన వాటా కలిగించే విధంగా అమలు పరచాలి. TPYS రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్యామల గారు, మహిళా ఉపాధ్యాయురాలు విజయ గారు, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు నడ్డి గడ్డ శైలజ గారు, మానుకోటి జిల్లా అధ్యక్షుడు వీరస్వామి గారు, మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడు వెంకటేష్ గారు, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు కూతాడి మల్లేష్ గారు, వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు భీమయ్య గారు, యువజన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవర దేవారయ్య, రాష్ట్ర రాధాకృష్ణ గారు, ఎం కనకయ్య గారు, విజయ్ కుమార్ గారు, మహేష్ గారు, కృష్ణ దేవరాయ కిరణ్ గారు పాల్గొన్నారు.
రేపు జరగబోయే ఎంపీ ఏదైతే ఎలక్షన్ ఉన్నావో దానికి కాంగ్రెస్ పార్టీకి ఈ పదిహేడు మంది ఎంపీలకు మద్దతుగా ఒక తీర్మానం చేయడం జరిగింది.
రేపు ప్రతి జిల్లాలో ఉన్న కార్యవర్గం అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, కుల సభ్యులు అందరూ ఈ ఎంపీలకు మద్దతు తెలియజేయాలి, వారికి సపోర్ట్ చేయాలని ఈ తీర్మానం ప్రకారం వాళ్ళు మద్దతు తెలియజేస్తారు. అదేవిధంగా ఈ తీర్మానం తర్వాత రెండవది ఏంటిదంటే, తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ నడిబొడ్డున యాప్రాల్లో ఆరో తారీఖు అంటే మే ఆరో తారీఖు రోజు తెలంగాణ ప్రదేశ్ ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన పదివేల మందితోటి సమావేశం నిర్వహిస్తుంది. దానికి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మైనంపల్లి హనుమంతరావు గారు లోకల్ మీటింగు, అదేవిధంగా వివిధ ఎంపీలు, కాబోయే నిలబడే ఎంపీలు కూడా ఈ సమావేశంలో హాజరవుతారు. కాబట్టి ఈ హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్న జిల్లా నాయకులు, జిల్లా సంబంధించి లోకల్ బాడీ అంటే స్థానికంగా ఉన్న అందరూ పదివేల సభ్యులను ఇక్కడ తీసుకొచ్చి సమావేశాన్ని నిర్వహించాలని ఒక తీర్మానం చేసింది. కాబట్టి తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం ఆధ్వర్యంలో ఈ విషయ విజయాన్ని, ఈ సభను విజయవంతం చేయాలని తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.